నేను కూడా అదే వాక్యంతో ప్రిపేర్ అయ్యి వచ్చాను. బిడ్డ కూడా అదే వాక్యం చదివించింది. అయితే కొన్ని మార్పులు ఉంటాయి కాబట్టి దేవుని వాక్యంలోకి మనం వెళదాం. ఇప్పుడు కొరింథీ రెండో పత్రికలోనే తొమ్మిదో అధ్యాయం తీశారు కదా, ఆరో వచనం నుంచి చదవండి.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని అన్ని అని ఈ విషయమై
సమృద్ధిగా విత్తువాడు విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును చెప్పవచ్చును.
అమ్మా చెప్పవచ్చును.
సరుకు కొరకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో
సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను.
ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చువానిని ప్రేమించును.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
మరియు అన్నిటి యందు
మరియు అన్నిటి యందును ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయువాడు.
ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము దేవుడు మీ ఎడల కృపను విస్తరింపచేయగలడు. ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను,
ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరం నిలుచును అని వ్రాయబడినది.
అతని నీతి నిరంతరము నిలుచును అని వ్రాయబడి ఉన్నది. విత్తువానికి విత్తనమును విత్తనమును తినుటకు ఆహారమును
విత్తువాడు విత్తువానికి విత్తనమునిచ్చుటకు ఆహారము, తినుటకు ఆహారము దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయములో సంపూర్ణౌదార్యము గల భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును.
దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి మీరు ప్రతి విషయంలో పూర్ణోదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఆది అంతము లేని వాడా, అల్ఫా ఒమేగా, మొదటివాడా, కడపటివాడా, సజీవుడైన దేవా, యుగ సమాప్తి వరకు మీతో ఉంటానని వాగ్దానం దేవా చేసిన దేవా, ఈ రాత్రి ఈ మా ప్రభ ఈ యొక్క మందిరములో మీ పిల్లలుగా, ఈ మధ్యాహ్న కాలంలో మీ పిల్లలుగా, మీ మందిరములో మీ పాదాల దగ్గర మీ పిల్లలుగా చేరి ఆరాధించటానికి, స్తుతించటానికి, వాక్యము చెప్పటానికి, వాక్యము వినటానికి, పాటలు పాడటానికి ఇచ్చినటువంటి ఈ మహాభాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. ఈ సమయాన్ని మీ స్వాధీనం ఉంచుకున్నారు, వందనాలు మా ప్రభ. తిరిగి మా మాటలు మీ మాటలుగా చేసి, మీ మాటలు మా ప్రభ మాకు ఆశీర్వాదంగా మార్చి మేము ఫలించాలని కోరుచున్నటువంటి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఘనత ఈ ప్రభావములు మీరు మీకే ఆరోపిస్తూ మీ ఆత్మాభిషేకములతో మీ దాసుని నింపి మీరు మాట్లాడవలసిందిగా యేసునామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను మా తండ్రి, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మనమందరం ఎలా ఉండాలంట? ఫలించాలంట, బహుగా ఫలించాలంట. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే కొంచెముగా విత్తేవాడు కొంచెముగా పంట కోయను.
కోయను.
ఏదైనా అంతే కదండి. నువ్వెంత ప్రేమిస్తే అంత ప్రేమిస్తాడు దేవుడు. నీవు దేవునికి ఎంత ఇస్తే అంత దేవుడు నీకు ఇస్తాడు. దేవుని దగ్గరికి నువ్వు ఎన్నిసార్లు వెళతావో అన్నిసార్లు ఎవరు గుర్తించుకుంటారంట? ఏ మానవుడు గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు నీ దేవుని సన్నిధానికి వెళుతున్నావంటే, నువ్వు వెళుతున్నావంటే దేవుడు నిన్ను గుర్తించే దేవుడే ఉంటున్నాడు. ఎందుకో తెలుసా? ఎందుకు వెళతారంటే దేవుని దగ్గరికి ఫలించాలి. ఎందుకు? ఆ దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాల ద్వారా ఫలించాలి. భూమిలో, భూమి మీద ఏదైనా సరే, భూమి మీద విత్తినది ఏదైనా కూడా చస్తేనే కానీ ఏమవుదో ఫలించదంట, ఫలములు రావంట. కాబట్టి యేసుక్రీస్తునందు ఎవరైతే ప్రభువుని అంగీకరించారో, ఎవరైతే క్రీస్తునందు పరిపూర్ణంగా అంగీకరించారో వారు దీవించబడతారని దేవుని వాక్యములో చెబుతున్నది. ఇందాక చదివినటువంటి ఈ వాక్య పదవ వచనములో చూసినట్లయితే, విత్తువానికి విత్తనము ఇచ్చుటకు ఆహారము దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయములో పూర్ణాధారి భాగ్యం. ఇక్కడ చూసినట్టు భాగ్యము గలవారగునట్లు. చూసారా? భాగ్యం అంటే ఉన్నతమైన వారుగా ఉండాలంట. ప్రతి విషయంలో మనల్ని దేవుడు ఏం చేస్తాడంట? ఫలించి అభివృద్ధి పరిచి ఏం చేస్తాడంట? ఉన్నతమైన భాగ్యవంతులుగా చేయాలని ఎవరి ఉద్దేశం అంట? ఒక శరీర సంబంధమైనటువంటి తండ్రి నా పిల్లలు భాగ్యవంతులుగా ఉండాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలి, నా పిల్లలు ఆశీర్వదించబడాలని శరీర సంబంధమైనటువంటి తండ్రికి ఆలోచన ఉంటే, మన పరసంబంధమైనటువంటి దేవుడు ఏం చేస్తాడంటే మీరు మహాభాగ్యవంతులుగా ఉండాలంటే ఒక మాట చెప్తున్నాడు. ఇందు విషయమై అతడు వెదజల్లి ఏం చేశాడంటండి? తొమ్మిదో వచనం, ఇందు విషయమై అతడు వెద వెదజల్లి దరిద్రుడికి ఇచ్చాను. ఎవరికి ఇచ్చారంట? ఎవరిచ్చారంట? ఇది యేసు ప్రభు గారి గురించి చెప్తున్నాడు ఆయన. యేసు ప్రభు వారు ధనవంతుడై ఉండి ఏమైపోయాడంట? దరిద్రుడిగా మారాడు. ఎవరి కోసము? ఆయన దరిద్రుడు కాదు, కానీ ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు ఏమి లేదంట, తల వాల్చుకుంటానికి స్థలం లేదు. ఆకాశ పక్షులకి గూళ్ళున్నాయి, మనిషి కుమారుడు తల వాల్చడానికి స్థలం లేదు.
గూళ్ళు ఉన్నాయి, స్థలమే లేదు.
కాబట్టి మనకి అన్నీ ఇవ్వటానికి వచ్చాడంట. ఎందు ఏమి వచ్చాడంట? ఆయన ఏ విధంగా మారిపోయాడంట? అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నీతి నిరంతరము నిలుచునంట.
ఒక రోజా రెండు రోజా? ఆయన నీతి ఎన్ని రోజులు అంటండి? నిరంతరము. మనం బ్రతికినంత కాలము ఆయన నీతి మన మీద ఎప్పుడు కూడా ఉంటుందని దేవుని వాక్యంలో చెప్తుంది.
నిరంతరం.
అందుకనే విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారం దయచేయండి. ఇక మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఆది కాండము నలభై ఏడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదవండి అమ్మరు, జాగ్రత్తగా చదవండి ఆ మాటలు. దేవుడు అక్కడ అబ్రాహాముతో మాట్లాడినటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. నలభై ఏడో అధ్యాయము ఆది కాండము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు.
యోసేపు, ఇదిగో నేడు మిమ్మును మీ భూములను ఫరో కొరకు కొని ఉన్నాను.
యోసేపు, నేడు మిమ్మును మీ భూములను ఫరో కొరకు కొని ఉన్నాను.
ఇదిగో మీకు విత్తనములు పొలములో విత్తుడి, పంటలో ఐదవ భాగము మీరు ఫరోకు ఇయ్యవలెను.
ఇదిగో మీకు విత్తనములు పొలములో విత్తుడి, పంటలో ఐదవ భాగము మీకు ఫరో ఫరో ఎవరైతే భూములు ఇచ్చారో ఎవరికి ఫరోకి ఇవ్వాలి ఐదో భాగం. తర్వాత నాలుగు భాగములు పొలములలో విత్తుటకును మీకును మీ మీ కుటుంబం వారికి ఆహారమునకును మీ పిల్లలకును
నాలుగు భాగములు పొలములలో విత్తుటకును మీకును మీ కుటుంబపు వారికిని ఆహారమునకును మీ పిల్లలకు ఆహారమునకును
ఆహారమును
ఆహారమునకును
మీవై ఉండునని
మా
మీవై ఉండునని
ప్రజలతో చెప్పగా.
ప్రజలతో చెప్పగా వారు హల్లెలూయా.
ప్రజలతో చెప్పగా. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారా ఏమైందంట? ఐగుప్తు దేశంలో కరువు రాలేదు. ఐ ఐగుప్తు దేశంలో కరువు లేదు. ఐగుప్తు దేశంలో బాగా సమృద్ధిగా యోసేపు గారు సంపాదించేశాడు. అందరు భూములు కొనేసాడు. ఎందుకంటే ఇస్రాయేల్ దేశాల్లో ఆ యొక్క ఆ ప్రక్క దేశాలన్నీ కరువు వచ్చేసినాయి. ఇప్పుడు ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి? ఐగుప్తు దేశంలోకి వెళ్ళాలి. ఐగుప్తు దేశంలో ఏమని ఇస్తున్నాడంటే I Israel యాకోబు సంతానానికి ఎవరిస్తున్నారంటే ఇది ఈ యొక్క పొలాలు యోసేపు ఇస్తున్నాడు అనమాట. యోసేపు ఇచ్చి ఏమన్నాడంటే, ఈ మీరు ఫరోకు మాత్రం ఎంత ఇవ్వాలి? ఐదో భాగం ఇచ్చేయాలి. నాలుగు భాగాల్లో ఐదో భాగము ఇచ్చేయాలి. మిగిలినటువంటి మూడు భాగాలు మీ మీ మీకు మీ పిల్లలకి మీరందరూ సమృద్ధిగా తినాలని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుడు ఎంత మంచివాడో దేవుడు చూడండి. అందుకనే ఏమన్నాడంటే విత్తువానికి విత్తనములు అంటే ఎవరు విత్తుతారంట? విత్ ఎవరు విత్తుది? విత్తనం అంటే ఏంటి? ఒక ఆత్మీయ ఆలోచన. విత్తనం అంటే ఏంటి? వాక్యము. వాక్యం ఏమనేది? వెదజల్లాడంట. ఒక ఆయన వెదజల్లాడంట. ఎక్కడ జల్లాడంట?
ఒక ఎక్కడెక్కడ పడ్డాయి? కొన్ని రాతి నేల మీద పడ్డాయి, కొన్ని ముళ్ళ ముళ్ళ కంచెలో పడ్డాయి, కొన్ని త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని మంచి నేలను పడి మంచి నేలను పడినా ఏం చేసినాయి అంట?
ముళ్ళ మంచి త్రోవ పక్కన పడ్డాయి. మంచి పడ్డాయి.
మూడు వ- మూ- మూడంతలుగాను, అరవదంతలుగాను, నూరంతలుగా ఫలించాయంట.
ఆరుదంతలుగాను ఫలించి.
ఇప్పుడు మనం ఎవ ఎలా ఫలించాలంట?
హల్లెలూయా. నూరంతలుగా
ఈ విత్తనం అనేటటువంటి వాక్యము, మనకు దేవుడిచ్చినటువంటి వాక్యము ద్వారా మనం ఏం ఎలా ఫలించాలంట?
నూరంతలుగాను.
ముప్పై అంతలుగా ఉండి ఉండిపోదామా? ముప్పైలోనే ఉండిపోదామా? ముప్పైలో ఉండిపోదామా? ముప్పై నుంచి ఎక్కడికి వెళ్ళాలి? అరవైకి వెళ్ళాలి. అరవై నుంచి ఎక్కడికి వెళ్ళాలి? వందకి వెళ్ళాలి. వంద అంటే వెయ్యితో సమానం అనమాట.